కృష్ణా జిల్లా పెనమలూరు మండలం చోడవరానికి చెందిన మాకలపాటి భాస్కర్ రెడ్డి లండన్లో ఉంటున్నారు. వైసీపీ హయాంలో చంద్రబాబు సతీమణి భువనేశ్వరి, పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ తదితరులపై సోషల్ మీడియాలో అసభ్య పదజాలం ఉపయోగిస్తూ మెసేజ్లు చేసేవాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక టీడీపీ కార్యకర్తలు ఆయనపై ఫిర్యాదు చేశారు. అయితే లండన్ నుండి వచ్చిన భాస్కర్ రెడ్డిని శుక్రవారం ఎయిర్పోర్ట్లో పోలీసులు అరెస్టు చేశారు.
అదే వాళ్ళ ఇంట్లో నెంబర్ కూడా ట్రై చేస్తున్నా, ఎత్తలా.
కామిని నీళ్ళ రండి, నీళ్ళ రండి.
కామినేనికి ఎందుకు వెళ్ళాడు?
పోలీసు వాళ్ళు అంటే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. మనం కూడా ఇది ఎడమెడితే ఇంతమంది చేయడమే పటాపటా అని తెల్లని పేపర్లో చూసుకోవడం.
ఎలక్షన్ ముందు.
మాట్లాడు.
టీడీపీ.